ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గాడికి సంవత్సర క్రితం పెళ్ళయిందయ్యా మొన్నటిదాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్ లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న భార్యకి చీర కొనడం కంటే అమ్మ నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్ళ ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటావని వీరిగాడి భార్య సావిత్రి రచ్చబండి ఫిర్యాదు చేసిందయ్యా చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది పెళ్ళిళ్ళో మావిడాకులు శోభనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా కట్టలేమమ్మా నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవపడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబుర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతులు పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కొంగు పట్టుకుని తిరగడమే తప్ప నా పైట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా భర్త నాకు కావాలి అయ్యా మీరు నా వైపు కూడా ఆలోచించిందయ్యా తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు మొన్న వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి అక్కడ పనికి అక్కడ మెస్ భోజనం ఇలా అంటే పని మనిషి అనుకుంటున్నావా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నీకంటే చిన్నదవు చెల్లి అవుతుంది పెద్దదైతే అక్క అవుతుంది పెళ్లి చేసుకుంటే భార్య అవుతుంది ఆ తరువాత తల్లి అవుతుంది ముందురా ఆప్ట్రాల్ తండ్రి అవ్వగలడు మగాడు పురుషుడు అని పలకాలంటే పెద్ద కష్టమేమి లేదు కానీ స్త్రీ అని పలకాలంటే నోట్లో కండరాలు నాలుక అష్ట వంకరలు తిరిగి కష్టపడాలిరా స్త్రీ జీవితం కూడా అంతే మన దేశంలో స్త్రీని గౌరవించడం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం ఆ సాంప్రదాయం ఎంత గొప్పదంటే జంతువుల్ని కూడా పిల్లి పిల్ల కుక్క పిల్ల పంది పిల్ల అంటాం గాని కుక్క పిల్లోడు పిల్లి పిల్లోడు పంది పిల్లోడు అని అనమరా ఇంత గొప్పదిరా మన సంప్రదాయం మీరు ఎన్నైనా చెప్పండి దాన్ని వెళ్ళిపోవటం నా వల్ల కాదయ్యా కడుపులో బిడ్డ అని తెలిసి ఉంచాలా ఊడ్చాలా అని ఆలోచిస్తుంటే పుడతామో చస్తామో తెలియని పరిస్థితుల్లో ఎలాగోలా పుట్టేసి పెరిగేసి ఎదిగేస్తున్న టైంలో తను పుట్టింది తన కోసం కాదు ఎక్కడో పుట్టిన ఎదవ కోసం అన్న విషయం తెలిసాక అమ్మ నాన్న కలిసి పావుకిలో లడ్డూలు అరకిలో చెగోడీలు పెట్టి దున్నపోతు లాంటి ఓ పెళ్లి కొడుకును తీసుకొచ్చి అలా దించుకుని పెళ్లిలో కళ్ళు దించుకుని శోభన గదిలో పడుకుంటే గుండెల మీద తాలిబరువు శరీరం మీద వాడిబరువు మోసి మోసి వాడు వేసిన విత్తనాన్ని తొమ్మిది నెలలు మోసి మోసి ఓ పండంటు బిడ్డకు జన్మనిచ్చి ప్రతిరోజు కోడి ముందే నుదిటిన బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో పాలు మరగబెట్టి కాఫీ పొడి టీ పొడి కలిపి పెట్టి పిల్లల నోటికి తిండి పెట్టి వాళ్ళను బడికి ఎల్లగొట్టి నిన్ను ఆఫీస్ కు తరిమి కొట్టి ఒక చేత రిమోటు మరో చేత కత్తిపీట పట్టుకొని ఛానల్స్ మార్చి మార్చి కూరగాయలు తరిగి తరిగి పదకొండు గంటలకు మా ఊరి వంట పన్నెండు గంటలకు స్టార్ మహిళ చూస్తూ వీటి మధ్యలో వంట చేస్తూ కూరెక్కడ మాడిపోతుందో అన్న టెన్షన్ లో బ్రేక్ మధ్యలో అత్తగారికి అన్నం పెట్టి ఉద్దమందారం ఆడదే ఆధారం మనసు మమత గోకులంలో సీత స్వాతి చినుకులు అంటూ పగలు రాత్రి తేడా లేకుండా సీరియల్లో సమస్యల్ని తన సమస్యలుగా భావించి బరువెక్కిన గుండెతో అలిసొచ్చిన భర్తకు గుప్పెడంత మాడిపోయిన ఉప్మా పెట్టి అప్పుడు తిని పడుకుంటుందిరా అదిరా అడదంటే అలాంటి నీ భార్యను వదిలేస్తానంటావా ఆడదాని గురించి చెప్పాలంటే నాకు మూడు నిమిషాలు పట్టిందిరా మూడు ముల్లేసిన నీకు ఆడదాని గురించి తెలియాలంటే ఎన్ని జన్మలెత్తా నా నా తల్లిదండ్రులు నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి ఏలుకోవడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు డు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కాని ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను మమ్మల్ని వదిలి కన్నయ్యా రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసా ఉన్నయ్య నిన్ను చూడకుండా ఒక్క అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైన ఎక్కడికి అన్నయ్యా అసలు వెళ్ళారండి ఇంట్లో దోమలు కొడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంంది సరే అని తను తోడుగా తీసుకెళ్ళా మీ మీ మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో నమస్కారం రాయుడు గారు నమస్తే జడ్జి గారు ఎప్పుడొచ్చారు ఇప్పుడే రాయుడు గారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు వాళ్ళు నా తమ్ముళ్ళు నమస్కారం మొత్తం ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు వీళ్ళు నా చెల్లెల్ నమస్కారం తల్లి వీళ్ళు నా భార్యలు నమస్కారం అమ్మా వీళ్ళు నా బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఆ ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడే నమస్తే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళమ్మాయి నాకు కూతురు లాంటిది ఫొటోలోని వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పడితే ఇక్కడ ఏది పడితే అది బాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి మళ్ళా ఎప్పుడొస్తాడు ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయడి గారు మీరు కాదననే ధైర్యం అడగండి నాకు ఒక్కతే ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద ఇచ్చి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాను రాయుడు గారు మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ పొడలుగా చేసుకోవటం బావగారు బావగారు అని సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మా వాడు ఆగలేకపోతున్నాడు మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా వచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దా అమ్మా జయమని అమ్మాయిని చూసురా అబ్బాయిని చూడమ్మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు గాని అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బాబుగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బాబు గారు ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబు నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్నపిల్లాడు ఇప్పటికి ఆకులు చోలో పువ్వుని నోట్లో పెట్టుకొని అంత శుభం అన్నమాట మనల్నే చూస్తున్నారు అమ్మాయికి పెళ్లి చూపురమ్మా ఈ టైంలో నువ్వు అలవాట్ చేస్తే దాని జీవితం నాశనం అవుతుంది తల్లి వెళ్ళు తాత మాట్లాడదాం ఇక్కడ మీ కోడలి కాపురం కాలిపోతుంటే మీరు ఆ మంటల్లో మీ కూతురు కాఫీ పెట్టిస్తున్నారా మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు కొని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నీళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు ఉండాలా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కాని మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్నల్లు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్క లాంటి వాడేనమ్మా ఆడదానికి వచ్చాక మూడు ముళ్ళేసుకొని తొంభై ఏళ్ల జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైన్టీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు లోనికి హౌస్ కీపింగ్ కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాంతిని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆసుంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉప్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడు ఉప్మాలో కూడా పనికిరాని కరివేపాకుంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా నన్ను క్షమించండి క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాలు కూడా మీరే జరిపించండి తప్పకుండా మీరు దీవించండి దీవించండి అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుబోన మగాడైతే మామిడి పండు పిసుకొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక అల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్ కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు ఫీల్ అవుతారు కదా అని నాలుగు అక్కడ కట్టాను పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంత పడుకోలేదా మీరు ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మామయ్య సరే సరే అందరం పెద్దోడి గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి రానివ్వండి కానివ్వండి ఇక్కడ పడుకున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే పడుకుంటామమ్మా నువ్వు మాతో పాటే అవును భర్తవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూసాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి నాకు బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న ఒక్కసారి ఆలోచించమ్మావయ్య మీరు బయటికి వెళ్తే వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేచుకోండి జానకి సావిత్రి ఏమండి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము అంతా కలిసే కదయ్యా పంచుకున్నాం వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గది ఉంది వేసుకోండి మీరు వేసుకోండి తలుపులు మీరు కూడా ఏంటండి పిల్లలేదు అర్మయ్ చిన్న పిల్లల వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నానక్ కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన కావాలి కాని శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటారంటే బరువయ్యాను జానకి బరువయ్యాను